హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషో నుంచి నేను తీసుకున్నటువంటి చక్కని పార్టీ వేర్ కలెక్షన్స్ డ్రెస్సెస్ అండి. నిజంగా ఇలాంటి డ్రెస్సెస్ మన దగ్గర ఉండాలి. ఈ ఫెస్టివల్ సీజన్ కనే కాదు, మీరు ఏదైనా పార్టీకి రిలేటెడ్గా వేసుకోవాలనుకున్నా కానీ కలర్ఫుల్గా నెక్స్ట్ లెవెల్లో కనపడతాయి. Very unique collections and hundred percent ఎంతవరకు అయితే కనుక మీరు చూడని కొత్త కలెక్షన్స్ అయితే కనుక మనకి దివాళీ కోసం మీషో లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి కలెక్షన్ అండి. ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇవాళ కొంచెం క్వాంటిటీ బల్కీగానే ఉంది, సో కొంచెం చూడండి. వీడియో మేబీ పెద్దదిగా కూడా కావచ్చు అనుకుంటున్నాను. అన్ని లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నేను కట్టుకున్న ఈ లెనిన్ కాటన్ శారీ ఎలా ఉందండి, ఫోటో నేను సైడ్లో పెడతాను. ఇది four eighty or four fifty rupees రేంజ్లో వచ్చింది. చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా అయితే కనుక వైట్ కలర్ వైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి అండ్ లెనిన్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి, క్లాస్ అండర్ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ చాయిస్ అండి. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అఫ్ కోర్స్ ఇది అన్ని ప్లేసెస్లో కూడా అవైలబుల్గానే ఉంది. ఎనీ యాప్లో మీరైతే కొనుక్కోవచ్చు. నేను లెనిన్ కాటన్ శారీస్ని రీసెంట్గా యాప్లో అక్కడ నుంచి తీసుకొచ్చి అయితే కనుక షేర్ చేశాను కాబట్టి నేను మీకు ఆ వీడియో లింక్ అయితే కనుక డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ కలర్స్ ఇంకేమైనా వేరే వెరైటీస్ అండర్ బడ్జెట్లో చూపించినవి ఏమైనా చూసి తీసుకోవాలనుకుంటే ఒక్కసారి ఆ వీడియో చూడొచ్చు. డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి నా శారీ డీటెయిల్స్ అండి. ఇంకా దీనికైతే మ్యాచ్ అయ్యేలాగా నా దగ్గర ఉండేటటువంటి ఒక పింక్ కలర్ బ్లౌజ్తో నేను జస్ట్ సెట్ చేశానండి లుక్ అయితే. స్టార్ట్ చేద్దాం ఈరోజు మన కలెక్షన్స్ని. మన first sari sorry first dress అనమాట. సో ఇదైతే కనుక పార్టీ వేర్ కలెక్షన్లో చాలా కొత్తగా వచ్చినటువంటి త్రీ పీస్ సెట్ అండి. అసలు కలెక్షన్ చూస్తే వాళ్ళు నిజంగా వావ్ అంటారు. ఖచ్చితంగా లైక్ చేస్తారు, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఏ కలెక్షన్ మీకు నచ్చిందని, నిజంగా నచ్చాయా లేవా, ఎలా ఉన్నాయి అనేది కూడా. అండ్ ట్రెండింగ్ అండి ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే కనుక మనకి లోపల ఇన్నర్ పార్ట్ వచ్చేసి విత్ కప్స్తో స్ట్రాప్స్తో అయితే కనుక ఈ విధంగా వచ్చేసింది. దీనిలో సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి. సైజ్ సైడ్ అయితే కనుక మనకి ఈ విధంగా జిప్పర్ పార్ట్తోని ఈ విధంగా వస్తుంది. హెడ్ చాలా ఈజీగా ఎక్కేస్తుందండి, మీకు ఎలాంటి అన్కంఫర్ట్ అయితే కనుక ఉండదు. ఆల్రెడీ ఇది నా డాటర్ ఒక ట్రయల్ కూడా వేసింది, బాగుంది అనిపించింది అనమాట. సో దివాళీ కోసం మేము కూడా తీసుకో బాగుందని చెప్పున్నాము. సో ఇదైతే కనుక టాప్ విత్ కప్స్తో మనకి ఇక్కడ వరకు వస్తుంది అనమాట, బాడీ పార్ట్ లాగా. ఎందుకంటే వేసుకుంది కాబట్టి నేను చూసాను. షార్ట్ వీడియో డెఫినెట్గా పోస్ట్ చేస్తాను నేను మీకు. ఇదైతే కనుక జార్జెట్ మెటీరియల్ పైన మనకు వచ్చినటువంటి పైన టాప్ అండి. విత్ అయితే కనుక మిర్రర్ వర్క్తో అసలు భలే హెవీగా ఉందండి. కొంచెం యూనిక్ అని ముందే చెప్పాను కదా. అయితే ఇదేంటి డీప్ ఉందని అనుకోవద్దు మీరు, ఇది ఉంటుంది కాబట్టి మొత్తం మనకి ఇక్కడ వరకు కవర్ అయిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. మీ సైజ్ వైజ్గా అయితే కనుక హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ డార్క్ రాయల్ బ్లూ మీద ఇంత రియల్ మిర్రర్ వర్క్లో అయితే కనుక చక్కగా వర్క్ వచ్చేసింది. అలాగే హ్యాండ్ మీద కూడా మనకి ఇంతే హెవీగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా బారు రియల్ అద్దాలను అయితే కనుక మనకి బాందిని కాన్సెప్ట్తో డిజైన్ చేశారు. ఇదైతే కనుక టాప్ డీటెయిలింగ్ అండి.
మీరు జీన్స్ అట్లాంటి వాటికి మీద కూడా దీన్ని కొంచెం స్టైల్గా కూడా చక్కగా వేసుకోవచ్చు. అలాగే దాండియా ఫంక్షన్స్ అట్లాంటి వాటికి కూడా ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక టాప్ అనమాట. నెక్స్ట్ అయితే దీనికి వచ్చినటువంటి బాటమ్తో కలిపి ఇది కంప్లీట్గా త్రీ పీస్ సెట్ అనేది ఈ విధంగా వస్తుందండి. క్వాలిటీ పరంగా మాత్రం హైలీ రికమెండెడ్ అండి. పార్టీ వేర్ అంటే మనకు కొంచెం థౌసండ్ ఎబోలోనే వస్తున్నాయి దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ మనకి Meeshoలో. విత్ లైనింగ్ అండ్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చినటువంటి కంప్లీట్ త్రీ పీస్ సెట్ ఇది చాలా బాగుంది. కలర్స్లో నాకు ఎందుకంటే మిర్రర్ వర్క్తోని కాన్సెప్ట్ అంటే కనుక మనకి బ్లూ బాగా కనపడుతుందని నేను బ్లూ తీసుకున్నానండి. Highly recommended quality wise, fabric wise వేసుకున్నాక మనకి ఆ లుక్ వైజ్గా కూడా. ఇది మన ఫస్ట్ డ్రెస్. నెక్స్ట్ డ్రెస్ చూసు చూసుకున్నట్లయితే కనుక మనకి ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. Very heavy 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 and royal dress అని చెప్పొచ్చు. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే కనుక గ్రీన్ తీసుకున్నాను. నిజంగా అండి చాలా భారీ డిజైన్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. అసలు చెప్పాలంటే నేను అసలు అన్బిలీవబుల్ అనమాట. మీకు గేరా కానీ ఆ క్వాలిటీ కానీ ఫ్రంట్ ఎంత వర్క్ వచ్చిందో మనకి మొత్తం అంతా కూడా బ్యాక్ అంతా కూడా అలాగే వర్క్ వచ్చిందండి. ఇలాంటి మన దగ్గర కదా ఉండాలి. సో ఇమీడియట్గా తీసుకోకపోతే మాత్రం ఏది కూడా దొరకదండి. హండ్రెడ్ పర్సెంట్ స్టిచ్చింగ్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ వన్ వన్ మార్క్ లేవచ్చండి. అంత నైస్ స్టిచ్చింగ్ అయితే కనుక దీని సొంతం. విత్ లైనింగ్ కావచ్చు, స్టిచ్చింగ్ కావచ్చు, క్వాలిటీ ఫ్యాబ్రిక్ కావచ్చు, బక్రం కావచ్చు, లైనింగ్ ఇక్కడ కూడా మీరు అన్నీ కూడా ఒకసారి అయితే కనుక చూడండి. క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఇచ్చేసారండి అసలు అయితే కనుక. మంచి బ్రాండెడ్ ఐటమ్ ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది. ఇదైతే కనుక front neck line and long sleeves పైన అయితే కనుక చాలా రాయల్ లుక్లో వచ్చినటువంటి చక్కని గ్రీన్ కలర్ డ్రెస్ అండ్ గేరా కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఇంతే భారీగా ఇంతే మంచి డిజైన్తో చాలా నైస్ స్టిచ్చింగ్తో మీరు చేయించుకుంటే ఎట్లా ఉంటుందో నిజంగా ఆ స్టిచ్చింగ్ కాస్ట్లో అయితే కనుక వచ్చేస్తుందండి మనకి. ఇది అంత చక్కగా అయితే కనుక ఉంది ఈ డ్రెస్. మళ్ళీ విత్ కప్స్తో అయితే కనుక ఉందండి. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సాఫ్ట్ కప్స్ అయితే దీని సొంతము. నెక్స్ట్ బాటమ్ అండ్ దుపట్టా అయితే కనుక మనకి జార్జెట్ మెటీరియల్ మొత్తం అంతా కూడా అయితే జార్జెట్ మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్ లాగా మొత్తం అంతా కూడా విత్ సీక్వెన్స్ రిలేటెడ్తో అయితే కనుక మనకి టాప్ అయితే హైలైట్ చేసేసారు. ఇదైతే కనుక మనకి దుపట్టా, దుపట్టా కూడా ఇట్లా ఫ్రిల్ ఫ్రిల్స్ లాగా అయితే కనుక ఎండింగ్లోని ఈ విధంగా ఇచ్చారు. లైక్ మీరు ఇలా కూడా వేసేసుకోవచ్చు అండి. నేను వేసుకున్న తర్వాత ఆఫ్టర్ లుక్ కూడా డెఫినెట్గా షేర్ చేస్తా. మీరు ఇలా కూడా వేసుకోవచ్చు చక్కగా పార్టీస్కి, ఫంక్షన్స్కి. అప్పుడు కూడా మనకి ఈ ఫ్రంట్ వచ్చినటువంటి ఈ కుచ్చులు బాగా కవర్ అవుతాయి. హైలీ రికమెండెడ్ అనమాట. డ్రెస్ నెక్స్ట్ లెవెల్ ఉందండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు నోటీస్ చేయాలి. సో చాలా బాగుందన్నమాట. ఇదైతే కనుక బాటమ్ ఇట్లా మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చింది. ఇది without lining and without pocket అండి. బట్ క్వాలిటీ మాత్రం ఓకే, ఎక్కడ కూడా మనకి ట్రాన్స్పరెంట్ అనేది లేదు దీంట్లో కూడా బాగుంది, మంచి క్వాలిటీ. ఓకేనా. సో హైలీ రికమెండెడ్ పైన అయితే కనుక నేను మీ అందరి కోసం తీసుకొచ్చినటువంటి ఈ ఫెస్టివల్ అండ్ ఫెస్టివల్ తర్వాత కూడా మీరు ఎక్కడికైనా గ్రాండ్గా వేసుకోవడానికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక చక్కని డ్రెస్ అయితే కనుక తీసుకొచ్చేసాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లాంగ్ స్లీవ్స్లో ఫుల్ స్టైల్ ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. క్వాలిటీ ఇంకొకసారి చూసుకోండి మీరు, చాలా బాగుంది. మంచి డిజైన్, హైలీ రికమెండెడ్ పైన అయితే కనుక వచ్చింది, మిస్ చేయొద్దు. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ చూద్దాము. ఇవాళ అన్ని డ్రెస్సెస్ బాగున్నాయి. మీ చాయిస్తో మీకు ఏదైతే నచ్చుతుందో దాన్ని లేట్ చేయకుండా తీసుకోవడమే లేట్ ఇంకా, ఎందుకంటే సేల్ నడుస్తుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయండి, ఉండవు ఎక్కువసేపు. నెక్స్ట్ అయితే కనుక పింక్ కలర్లో నేను ఒక ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఇది కూడా ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఇదైతే కనుక టూ పీస్. ఫస్ట్ బాటమ్ చూపించేస్తాను. మామూలుగా రేయాన్ ఫ్యాబ్రిక్ మీద అయితే కనుక మనకి ప్లెయిన్ బాటమ్ అయితే దీని సొంతం వచ్చిందని చెప్పొచ్చు. ఇట్లాంటివి ఏదైనా ఒకవేళ మన దగ్గర పింక్ ఉన్నా కానీ మనం అయితే కనుక దీనికి మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. ఇదైతే కనుక ఈ డ్రెస్కి వచ్చినటువంటి బాటమ్, ఇదైతే కనుక ఈ డ్రెస్కి వచ్చినటువంటి మెయిన్ అసలు అందం, దీని స్టైల్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. అంటే స్టెప్స్ వైజ్గా అయితే కనుక మనకి ఫ్రిల్స్ లాగా పెట్టి స్టిచ్చింగ్ చేశారు విత్ లైనింగ్. ఆ బాటమ్ అనేది ఇక్కడ వచ్చినటువంటి ఈ మిడిల్ పార్ట్లో ఈ స్లిట్లోంచి అయితే కనుక స్టైల్గా కనపడుతుంది అనమాట. ఇది కంప్లీట్గా దీని యొక్క డిజైన్ డీటెయిలింగ్ అనేది ఇలా వస్తుందండి. ఎలా అయితే మనకి ఫోటోలో ఇచ్చారో యాజ్ it is అయితే కనుక పంపించారండి మనకి సెల్లర్స్. మీరు కూడా సేమ్ నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో క్లిక్ చేసుకుని మీ సైజ్ వైజ్గా అయితే కనుక కార్ట్లో వేసేసుకోండి. డిజైన్ అయితే కనుక బాగుంది, గేరా అంతా కూడా బాగా వచ్చింది. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లేస్ బార్డర్ కూడా అవుట్ లైన్ పైన ఈ విధంగా హ్యాంగ్ లాంటి లేస్తో అయితే కనుక ఇచ్చేసి ఉన్నారు. స్లీవ్స్ వచ్చేసి మనకి లోపల లేవండి, స్లీవ్లెస్ అనుకుంటున్నా. ఇది ఇంటర్లాక్ అయితే కనిపిస్తుంది క్లియర్గా ప్రతి పాయింట్లో కూడా. ఇదైతే కనుక బాందిని రిలేటెడ్లో చక్కగా వీ నెక్ లైన్ పైన అయితే కనుక లేస్ బార్డర్తోని ఫుల్గా హైలైట్ చేసినటువంటి georgette material, two piece concept, stylish wear. ఓకేనా. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ చూద్దాము. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. లైక్ చూ లైక్ చూడగానే నాకు నచ్చింది యాక్చువల్గా. ఈ కలర్ కూడా చాలా మంచి క్వాలిటీ అప్డేట్ అవుతుందండి మనకి మీషోలో కూడా. తప్పకుండా ట్రై చేయండి మీకు ఇందులోంచి ఏ డ్రెస్ నచ్చినా కానీ. ఇది చూసారా, జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక మనకి చక్కగా ఆలియా కట్ లాంటి కట్ తీసేసుకుని దానిపైన మొత్తం అంతా కూడా ఇట్లాగా సన్నని సీక్వెన్స్ రిలేటెడ్లో అయితే కనుక మనకి వర్క్ అనేది చేశారండి. అది దీని అంతా కూడా అందం ఇచ్చిందనమాట. తప్పకుండా నేను షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, ఆఫ్టర్ వేరింగ్ లుక్ కూడా ఇస్తాను నేను మీకు. వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉంటుందో కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ లోపు మీరు తీసేసుకోండి ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక. ఇదైతే కనుక నేను ఫుల్ వీడియోలో ప్రజెంట్ చేసేస్తున్నటువంటి మెయిన్ డిజైన్స్. ఇదైతే కనుక జార్జెట్ మెటీరియల్ విత్ లైనింగ్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా డీటెయిలింగ్ ఇచ్చాను. మొత్తం అంతా కూడా ఇట్లా ఫ్రిల్స్ అయితే కనుక పెట్టి చక్కగా స్టిచ్చింగ్ చేసేసారు. అండ్ ఇది కూడా జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి బాటమ్ అండి. ఇది టూ పీస్. ఇది చూడటం కూడా నేను నేను చూసింది అదే. దీనికైతే కనుక లైనింగ్తో వచ్చేసేసేసి కంప్లీట్ డిజైనింగ్ అనేది విత్ పాకెట్తో వచ్చింది.
రైట్ సైడ్లో పాకెట్ తీసుకున్నారండి. అన్నీ కూడా పార్టీ వేర్ కోసమే తీసుకొచ్చాను. సో ఇదైతే కనుక విత్ పాకెట్. అండ్ మీకు ఇంకా ఎక్స్ట్రా ఇది కావాలంటే కనుక మనకి నాడా కూడా ఇచ్చారు. లైక్ మీరు లూజ్ అండ్ టైట్ చేసుకోవడానికి బాటమ్కి అయితే కనుక ఒకవేళ కావాలనుకుంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను వాళ్ళు తెప్పించినవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. మీ సైజ్ వైజ్గా అయితే కనుక మీరు హ్యాపీగా తీసుకోండి, మీకు ఏది నచ్చినా కానీ. టూ పీస్లో చాలా సింపుల్గా వచ్చింది. ఒకవేళ మీకు మనకి దుపట్టా కావాలి అని అనుకుంటే కనుక గోల్డ్ కలర్ సీక్వెన్స్ వచ్చాయి కాబట్టి కాంట్రాస్ట్లో మీరు అలా కూడా టచ్ ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక పార్టీ వేర్ కాన్సెప్ట్లో ఇది కూడా ఈ గౌన్ కూడా చాలా బాగుంటుంది. గౌన్ కాదు యాక్చువల్గా, skirt cum short length peplum top అని అయితే కనుక వచ్చిందండి. ఇదైతే కనుక ఫుల్ గేరాలో సాఫ్ట్ ఎలాస్టిక్తో అయితే కనుక వచ్చినటువంటి ఫస్ట్ లాంగ్ స్కర్ట్. దీనిలో కూడా బోల్డ్ అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ వచ్చేసి జార్జెట్ లైనింగ్ వచ్చింది. మళ్ళీ దీనికి కూడా బక్రమ్ స్టిఫ్నెస్తో అయితే కనుక మనకి కంప్లీట్గా వస్తున్నటువంటి స్కర్ట్ ప్యాటర్న్. దీనికి మీరు టాప్తో కూడా స్టైల్ చేసుకోవచ్చు. మల్టీ వేస్లో అయితే కనుక చక్కగా దీంతో మీరు స్టైల్ చేయొచ్చు. అండ్ నాకు ఈ కలర్ నచ్చింది. దీనిలో కూడా మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా వర్క్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్లో పెప్లం టాప్ అని అయితే కనుక దీని డిజైన్ ఉంది. సో కావాలనుకునేవారు చూసుకోండి, నచ్చితే మాత్రం ఇది కూడా చాలా అందమైన డిజైన్. కొంచెం స్టైలిష్ వేర్ కావాలి అండర్ బడ్జెట్లో అనుకునే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో పింక్ అంతా రెగ్యులర్ అవుతుందని చెప్పేసి నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను. యాక్చువల్గా ఇది పింక్ అయినా బ్లూ అయినా ఇట్లాంటి కలర్స్ అయినా కానీ చాలా బాగుంటుందండి. సో యంగ్స్టర్స్ ఎవరైనా కొంచెం ట్రెండింగ్ అండ్ అండర్ బడ్జెట్లో కావాలి ఫెస్టివల్ వేర్కి, తర్వాత కూడా చక్కగా ఫ్యాన్సీగా మీరు వేసుకోవడానికి అనుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అండి. దాంతోపాటు ఇంకొక గౌన్ కూడా చూపిస్తాను. రీసెంట్గా అయితే కనుక ఈ గౌన్ ఆల్రెడీ షేర్ చేశానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇది కూడా ఒక మళ్ళీ రీస్టాక్ అయింది. యాక్చువల్గా ఇంతకుముందు ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో ఇదైతే రీస్టాక్ అయిపోయింది కాబట్టి షేర్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ అయితే కనుక ఒకసారి చూడండి అండి, ఎవరికైనా కావాలనుకుంటే లింక్ నేను తప్పకుండా ప్రొవైడ్ చేస్తాను. షార్ట్ డబల్ ఫ్రిల్స్తో అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చి వైట్ కలర్ పైన అయితే కనుక మొత్తం అంతా కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసేసుకున్నారు. సో చాలా బాగా అనిపిస్తుంది, విత్ లైనింగ్ వచ్చింది. కావాలనుకునే వారికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా డిజైన్ ఉంది, లైనింగ్తో అయితే కనుక ఉందండి. సో చూసుకోండి, ఎవరైతే లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఉంటారో సో వారికి అయితే కనుక ఈసారి సేల్లో ఉంది. కొంచెం హర్రీగా ఉండి తీసుకోకపోతే మళ్ళీ కూడా దొరకదు. సో ఇదైతే కనుక కంప్లీట్ గౌన్ యొక్క డిజైన్ డీటెయిలింగ్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. కొంచెం వైట్ కాబట్టి మెయింటైన్ చేయాలి తప్ప వేసుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ మీకు అయితే లేదన్నమాట. ఒక డ్రెస్ అండి, ఇది టూ పీస్ సెట్ అనమాట. ప్రజెంట్ సేల్లో చాలా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది అనేసి అయితే కనుక ఈ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇది ఆలియా కట్ రిలేటెడ్లో అయితే కనుక చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది నేను సేమ్ ఆరెంజ్లో కూడా అయితే కనుక తెప్పించాను ఫ్లిప్కార్ట్ నుంచి, అండ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ నేను చూపించిన సెల్లర్ త్రూ ఆ డ్రెస్ అది యాక్చువల్గా అక్కడ స్టాక్ అవుట్ అయిపోయింది. నేను మళ్ళీ ఈ డ్రెస్ని అయితే కనుక మీషోలో చూసానండి. దీనిలో కొంచెం లేట్గా వచ్చింది యాక్చువల్గా, బట్ ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ. సో మీషో లవర్స్ కూడా ఉంటారు కాబట్టి నేనైతే కనుక ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆలియా కట్ రిలేటెడ్లో అయితే కనుక టూ పీస్లో వచ్చినటువంటి డిజైన్ ఇది కూడా.
చాలా బాగుంటుంది వేసాక. సో ఆరెంజ్ ఎలాగో ట్రెండ్ ఉండే కదా, అప్పుడు అది దానిలో నాకు బాగుంది అనిపించింది. నెక్స్ట్ అయితే కనుక బ్లూ తీసుకున్నాను. సో ఇది కూడా మంచి డిజైన్, చాలా బాగుంటుంది. Two piece co-ord suit style two piece set లాగా. ఫ్రంట్ అయితే కనుక మనకి Alia related embroidery work flowers వస్తాయి, హ్యాండ్ మీద కూడా వస్తాయి, అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా వస్తాయండి. డైలీ యూస్కి అయితే కనుక చాలా బాగుంటుంది, అలాగే ఆఫీస్ యూజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో పార్టీ వేర్లోనే నేను యాక్చువల్గా ఇవి పర్సనల్గా చేసిన షాపింగ్ అనమాట. సో దానికోసం అయితే మీకు ఎలాగో తీసుకున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను, లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇవి అయితే కనుక సేల్లో బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో ఆల్ కలర్స్ అండ్ ఆల్ సైజెస్లో అయితే కనుక అవైలబుల్గా ఉందండి. కావాలనుకునే వారు చూసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇదైతే కనుక కుర్తీ విత్ దుపట్టాతో వచ్చింది. ఇదేంటంటే లాంగ్ స్లీవ్స్ పైన చాలా స్టైలిష్గా అయితే కనుక అనిపించింది అనమాట నాకు. అండర్ బడ్జెట్లో ఏ లైన్ కట్ పైన అయితే తీసుకున్నారు విత్ లైనింగ్ అండ్ మొత్తం అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ కలంకారీ రిలేటెడ్ ప్యాటర్న్తో అయితే కనుక వచ్చి same colour and same fabric dupatta అయితే కనుక మనకి దీనికి అయితే కనుక అటాచ్ అయ్యి వచ్చింది. జార్జెట్ మెటీరియల్ అండి, నిజంగా వర్త్ అనిపిస్తుంది యాక్చువల్గా. ఇదైతే కనుక మనకి లైనింగ్ కంప్లీట్గా అయితే కనుక దీని డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక సింపుల్ గోటా లేస్తో అయితే కనుక నెక్ లైన్ తీసేసుకుని హ్యాండ్ మీద కూడా అయితే కనుక మనకి లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్లో I think three by four అండి, not long sleeves. దీనిపైన అయితే కనుక వచ్చి సేమ్ గోటా లేస్తో అయితే కనుక మనకి దుపట్టా అనేది ఈ విధంగా తీసుకున్నారు. ఒకవేళ ఎవరైనా జార్జెట్ లవర్స్ ఉన్నా, లైక్ ఇలాంటి ప్యాటర్న్స్కి ఇష్టపడే వాళ్ళు ఉన్నా కానీ ఇది కూడా బాగా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. సైజెస్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేల్లో బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అయితే కనుక మరొక party wear related two piece అయితే కనుక షేర్ చేస్తానండి. ఇది నాకు తెలిసి ఎవ్వరు చూసుండరు. ఇది చాలా అయితే కనుక లేటెస్ట్గా మనకి Meeshoలో లాంచ్ అయినటువంటి పార్టీ వేర్ డిజైన్ అండి. కొంచెం మనకి ఇది ఎట్లా అంటే కనుక కఫ్తాన్ ప్యాటర్న్ ఉంటుంది. స్టైలిష్గా కావాలనుకుంటే కనుక డిఫరెంట్గా కావాలనుకుంటారు కొంతమందికి, యూనిక్ ప్యాటర్న్ అయితే కనుక అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇది మనకి ఇట్లా కఫ్తాన్ రిలేటెడ్ ప్యాటర్న్ అండి, స్టైల్గా ఉంటుంది కదా, సో దానికోసం అయితే తెప్పించాను. ఈ పర్టికులర్ దివాళీకి ఇలాంటివి కూడా చాలా బాగుంటాయి. అండ్ దీనిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Very latest launch with light weight mirror వర్క్లో అయితే కనుక ఈ pattern, no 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 real mirror వర్క్తో అయితే కనుక వచ్చింది. చందేరి మెటీరియల్ అండి, కఫ్తాన్ ప్యాటర్న్ కంప్లీట్గా మనకి ఇది. ఇదైతే కనుక మనకి దీని కంప్లీట్ డిజైన్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్ అయితే కనుక ఈ విధంగా పాకెట్ వచ్చింది. పాకెట్ కూడా మనకైతే కనుక మొత్తం అంతా కూడా వర్క్తో అయితే కనుక ఫిల్ చేసి ఉన్నారు. ఇదైతే కనుక సైడ్లో మొత్తం అంతా కూడా లేస్ బార్డర్తో డిజైన్ డీటెయిలింగ్ అనేది ఈ విధంగా ఉంది. మెయిన్ అయితే కనుక ఇది కఫ్తాన్లోనే హైలైట్ అయింది కాబట్టి దీని అందం అంతా కూడా దీనిలోనే రిలేటెడ్ అయి ఉందండి. నాకు బాగా అనిపించింది, కొంచెం స్టైల్గా యూనిక్గా కావాలనుకుంటాం కదా, అలా బాగుంది అనిపించింది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ దీని బాటమ్ అండి. ఇదైతే కనుక మనకి విత్ పాకెట్తో రైట్ సైడ్లో వచ్చేసి స్ట్రైట్ కట్లో అయితే కనుక చందేరి మెటీరియల్ పైన అయితే కనుక తీసేసుకున్నారు. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి పాకెట్.
ఓకే, సో చూడండి అండి, నచ్చిందని అనుకుంటే కనుక మీకు ఏది కావాలనుకుంటే అన్ని లింక్స్ కూడా దాన్ని బట్టి మీరు క్లిక్ చేసుకుని అయితే కనుక కార్ట్లో వేసుకుని తీసుకోండి. దివాళీ సేల్ ఆల్రెడీ మనకి Meeshoలో స్టార్ట్ అయిపోయింది కాబట్టి హ్యాపీగా మీకు ఏది నచ్చినా పర్చేజ్ చేసుకోవడమే లేట్ అనేది. సో కలెక్షన్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా పేజ్ను ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చిందనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలాంటి కలెక్షన్స్ డైలీ అప్డేట్స్ అయితే కనుక మీ వరకు నేను ఇస్తూనే ఉంటానండి. నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ మన పేజ్లో కూడా చాలామంది ఫాలో అయ్యేవారు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో ఉందా లేదా అని. వీడియో పెట్టగానే మీ వరకు రావాలి, కలెక్షన్స్ స్టాక్ మీరు ఇమీడియట్గా తీసుకోవాలనుకుంటే కనుక బెల్ సింబల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంటే కనుక మీకు అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? Take care, happy shopping.